చంద్రబాబు మీద ప్రేమతో ఆంధ్ర ఓటుని ఉంచుకుని తెలంగాణ ఓటును వదులుకుంటారా?
హ్మ్. హ్మ్.
తెలంగాణ ఓటు వదులుకుంటే తెలంగాణలో గ్రిప్ కోల్పోతారు.
అవును. హ్మ్.
రోజు బతకాల్సింది అక్కడ.
అవును.
ఇది పుట్టిల్లు, అది మెట్టిల్లు.
అది. అవును.
కాబట్టి ఏదో ఒకటి చూస్ చేసుకుంటే ఈ రెండు రాష్ట్రాలకు పరీక్ష అనమాట.
అంటే కాంగ్రెస్
ఆంధ్ర వాళ్ళు తెలంగాణలో సెటిల్ అయిన వాళ్ళు తెలంగాణని ఎంపిక చేసుకుంటున్నారా లేదా, తెలంగాణని తమ సొంత భూమిగా భావిస్తున్నారా లేదా అన్నది రేపు తేలిపోబోతోంది అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆంధ్రాలో కూడా తేలిపోబోతోంది.
అన్
ఆంధ్ర వాళ్ళు వెనక్కి ఇక్కడికి రావడానికి సిద్ధపడుతున్నారా, ఇక్కడని ఎంపిక చేసుకున్నారా అక్కడ అన్నది. యాక్చువల్గా అయితే కనుక యాజ్ పర్ రూల్స్ అయితే అక్కడ వాళ్ళకి అక్కడ ఓటే ఇవ్వాలి, ఇక్కడ ఓటు ఇవ్వకూడదు.
హ్మ్. హ్మ్.
6 నెలల పైబడి ఎక్కడ నివసిస్తున్నారో అక్కడ ఓటే అన్నది నిబంధన, ఎన్నికల నిబంధన.
హ్మ్. నిబంధన. హ్మ్. హ్మ్.
దానికి సజీవ సాక్ష్యం ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన తీర్పు. ఎవరు? నిమ్మగడ్డ రమేష్ కుమార్ వ్యవహారంలో తను తన సొంత ఊర దుగ్గిరాల దగ్గర ఆయన స్టేట్ ఎలక్షన్ కమిషనర్గా చేసి ఓటు అడిగితే ఇవ్వాల కలెక్టర్.
హ్మ్. హ్మ్. ఆయన ఎన్నికల కమిషనర్‌గా ఉన్నప్పుడు. హ్మ్. అవును. అవును. అవును.
ఎందుకు ఇవ్వలేదు? అదే అప్పుడు ఎన్నికల అధికారులు ఎందుకు ఇవ్వలేదంటే కలెక్టర్ దాకా అప్పీల్కి పోతే ఫైనల్గా ఆయన కోర్టుకు వేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోర్టుకి ప్రభుత్వం ఏం చెప్పింది, ఎన్నికల సంఘం ఏమని చెప్పింది, ఇలా 6 నెలలు ఉండాలండి, 6 నెలలు ఆయన తన సొంత ఊర్లో లేరు.
హ్మ్. హ్మ్.
ఎంక్వైరీ చేసినప్పుడు రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఎంక్వైరీ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు 6 నెలల తర్వాత ఆయన అక్కడే ఉన్నారని కన్ఫర్మ్ అయ్యాక ఓటిచ్చారు.